యావత్ cricket లోకం ఇప్పుడు India versus New Zealand Champions Trophy final match కోసం ఆసక్తిగా ఎదురు చూస్తోంది. ఈ మెగా ఫైనల్లో టీమిండియానే హాట్ ఫేవరేట్గా బరిలోకి దిగుతోంది. అలా అని న్యూజిలాండ్ను తక్కువగా అంచనా వేయాల్సిన అవసరం లేదు. ఐసీసీ ఈవెంట్స్లో టీమిండియాను వాళ్లు చాలాసార్లు ఓడించారు. అయితే ఈ ఫైనల్లో ఏ టీం విజయావకాశాలు ఎలా ఉంటాయో ఇప్పటికే చాలా మంది cricket నిపుణులు తమ తమ అంచనాలను, అభిప్రాయాలను వెల్లడించారు. అయితే మరి ఈ ఫైనల్ మ్యాచ్ గురించి జ్యోతిష్యశాస్త్రం ఏం చెబుతోంది? ఇప్పుడు చూద్దాం. జ్యోతిష్యశాస్త్ర విశ్లేషణ ఆధారంగా India versus New Zealand final 2025 match అంచనాలు ఇలా ఉన్నాయి. 2025 ఐసీసీ Champions Trophy ఫైనల్ ఉల్లాసకరమైన మ్యాచ్ అవుతుందని, రెండు జట్లు అద్భుతమైన దూకుడు, నైపుణ్యం, వ్యూహాత్మక ప్రదర్శనలు చేస్తాయని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. అయితే గ్రహస్థానాలు, వాటి ప్రభావాలను బట్టి చూస్తే టీమిండియానే కప్పు కొట్టబోతున్నట్లు కనిపిస్తుంది. అనుకూలమైన దశల కలయిక, శౌర్యం, పోటీపై బలమైన గ్రహ ప్రభావాలు, టీమిండియా జాతకంలో శని, చంద్రుల ఉనికి ద్వారా సూచించబడిన వ్యూహాత్మక ఖచ్చితత్వం అన్నీ కూడాను టీమిండియాకు విజయవంతమైన ఫలితాన్ని సూచిస్తున్నాయి. అయితే టీమిండియాకు న్యూజిలాండ్ పై గెలుపు అంత సులభం కాకపోవచ్చు. ఎందుకంటే వారి జాతకం ప్రకారం బలమైన గేమ్ ప్లే సంకేతాలు కూడా కనిపిస్తాయి. ముఖ్యంగా అంగారక గ్రహం వారి పనితీరును ప్రభావితం చేసే దశలలో ఉంది. అయితే రాహు, కేతువు అక్షం, గెలుపు, ఓటమి రెండింటిపై అంగారకుడి ద్వంద్వ ప్రభావం కారణంగా వారు తమ గ్రహ సామర్థ్యాన్ని పూర్తిగా ఉపయోగించుకోలేకపోవడం వల్ల వారు ఓడిపోతారని శాస్త్రం.